తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తన గ్రంథము 15వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదువుతున్నాను. కీర్తనల గ్రంథము 15వ అధ్యాయము మొదటి 2 వచనాలు. యెహోవా, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట నేటి విశ్రాంతి దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. అందరూ కూడా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రభువైన యేసుక్రీస్తు నామముందు విశ్వాసం ఉంచి దేవునిని ఆరాధించడానికి ఈరోజు ఎవరైతే దేవాలయములకు వెళుతున్నారో మరి వారందరూ కూడా ఎంతో గొప్పగా మరి చూసుకునే పరిశుద్ధ దినం. అందరూ వెళుతున్నారు, కానీ ఇంతకు ఆ దేవుని సన్నిధిలో ఎవరు నిలవబడగలరు అన్నది ప్రశ్న. ఎందుకంటే వెళ్ళే వాళ్ళలోనే చాలామందికి అభిప్రాయ భేదాలు ఉంటాయి. దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు కూడా ఈరోజు ఏక మనస్సు కలిగి మనుషులు ఉండలేకపోతున్నారు. ఇటు తాను కూడా అంత భక్తి ఉందా, ఇటు ఈమె కూడా గుడికి వచ్చేస్తుందా, ఇటు ఇతను కూడా మోకరించి ప్రార్థన చేస్తున్నాడని చెప్పి కొంతమంది వ్యక్తులు చూసినప్పుడు మనకే ఆ ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ వ్యక్తి యొక్క జీవితం బాగోదు, లోకంలో ప్రవర్తన బాగోదు, ఒక మాట తీరు కానీ మరొకటి కానీ బాగోదు. కానీ వారు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు వారిని చూసినప్పుడు అవతల వ్యక్తికి ఒక మంచి అభిప్రాయం కలగదు. దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు తోటి వారిని అయితే కనుక యథార్థమైన హృదయంతో ప్రేమించమన్న దేవుడే వాళ్ళు చూసినప్పుడు వ్యక్తిగతంగా వాళ్ళ బ్రతుకులు మనకు తెలుసు కనుక వారిని చూసినప్పుడు తెలియకుండా ఒకలాంటి భావం, ఎటు ఈ దొంగోడు కూడా దేవుని సన్నిధికి వచ్చాడా, లేకపోతే కనుక ఈ హంతకుడు కూడా దేవుని సన్నిధికి వచ్చాడా, లేకపోతే కనుక ఈ వ్యభిచారి కూడా దేవుని సన్నిధికి వచ్చాడా, ఈ జోదగాడు, ఈ త్రాగుబోతు వీళ్ళు కూడా దేవుని సన్నిధికి వచ్చారా, వీళ్ళ గురించి మాకు తెలీదా, వీళ్ళ బ్రతికేంటో మాకు తెలీదా, ఇప్పుడు వీళ్ళు వచ్చైతే కనుక నాతో కలిసి మోకరించి ప్రార్థన చేస్తున్నారన్న భావన ప్రతి ఒక్కరికి ఉంటుందండి. ఇక్కడికి వచ్చిన మీ అందరూ కూడా అయితే కనుక పక్క వాళ్ళు చూస్తున్నప్పుడు తెలియకుండా ఒకలాంటి కోపం మీకు, వారిని చూసినప్పుడు చిరాకుగా కూడా ఉంటుంది కొంతమందికి. వీళ్ళేంటి పెద్ద దేవుణ్ణి నమ్ముకున్నానని చెప్తున్నారు తప్ప వీళ్ళ దగ్గర యథార్థత లేదు కదా, వీళ్ళ మనసులో అయితే కనుక మంచి అభిప్రాయం లేదు కదా, నోరు విప్పితే కంపు, ఎప్పుడు చూసినా ఏదో ఒక గొడవ, ఎప్పుడు చూసినా వాడు నష్టపోవాలి వీడు కీడు కలగాలని కోరుకోవటం తప్ప ప్రేమ లేని వ్యక్తులు వీళ్ళు. వీళ్ళ బ్రతుకులో సరి అయిన జీవితం లేని వ్యక్తులు వీళ్ళు. ఇక్కడ చేసేదంతా కూడా అయితే కనుక దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థన, తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత అయితే కనుక చేయకుండా పనులు.
ఇలాంటి వారు దేవుని సన్నిధికి వచ్చారని చెప్పి ఈరోజు లోకంలో అన్యులు తిడుతున్నారు. అదే సమయంలో సంఘంలో ఉన్న సహవిశ్వాసులు కూడా ఈరోజు వారిని బట్టి నిజంగా వీళ్ళు చెడిపోతున్నారు. చెడిపోయిన వ్యక్తిని చూసి మంచోడు కూడా చెడిపోయే పరిస్థితి ఈరోజు హృదయంలో అయితే కనుక దురాలోచన చేసే పరిస్థితి కూడా చాలామందికి వస్తుంది. అందుకని వీటన్నిటిని గురించి ఆలోచించాల్సినంత అవసరత మనకి లేదండి. ఇక్కడ కూర్చున్న మీ అందరి గురించి ఆలోచించినప్పుడు ఇందులో అయితే కనుక నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవారు ఉన్నారు, ఇందులో అయితే కనుక వేషధారణతో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ కూర్చున్న మీ గురించి చెప్తున్నాను. ఇందులో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు, దేవునికి నచ్చేవాళ్ళు ఉన్నారు, నచ్చని వాళ్ళు. అంటే దేవునికి నచ్చారా లేదనేది నేను చెప్పలేను, కానీ వారిని చూసినప్పుడు వారి ప్రవర్తనకు అంగీకారంగా ఉన్నవాళ్ళు ఇక్కడ ఉన్నారు. వారిని చూసినప్పుడైతే కనుక ఇదంతా కనుక దొంగతనం, ఇదంతా కూడా దొంగ బోధ, లేకపోతే కనుక ఇదంతా కూడా దొంగ ప్రవర్తన, వీళ్ళ ప్రార్థన కరెక్ట్ కాదు, వీళ్ళ కన్నీళ్ళు నిజం కాదు, ఇదంతా కూడా అయితే కనుక నాటకం ఆడుతున్నారని నేను కూడా మనసులో అనుకున్న వాళ్ళు ఇక్కడ కూర్చున్నారని. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు ఏంటని తీర్పు చెప్పే యోగ్యత, అవసరత, అధికారం నాకు లేదు. నా వరకు వచ్చినప్పుడైతే కనుక నేను మీ వరకు వచ్చినప్పుడు మీరు దేవునిలో ఇలా ఉండండి, మీరు సరిగా బ్రతికితే మీరు బాగుపడతారు, మీరు సరిగా బ్రతికితే దేవుని యొక్క కృపను పొందుకుంటారు. మీరు దేవుని దృష్టిలో కనుక హితంగా ఉన్నట్టయితే కనుక దేవుని యొక్క చిత్తాన్ని బట్టి మీరు సంతోషంగా బ్రతుకుతారని చెప్పడం వరకే. ఎదుటివానికి తీర్పు తీర్చడానికి నాకు హక్కు లేదటండి. నా వరకు వస్తే కనుక నాకు అదే, నేను లోకంలో తీర్పు తీర్చనని సాక్షాత్ యేసుప్రభు వారే చెప్పారు. తీర్పు తీర్చు మనుషుడా, నువ్వెవడవైనా సరే నిరుత్తరుడవై ఉన్నావు. నీకు నచ్చినట్టుగా తీర్పు తీరుస్తున్నా కనుక అవతల వాడు మంచోడో చెడ్డోడో చెప్పడానికి నువ్వెవరివి? ఎందుకంటే అక్కడికి వచ్చినప్పుడు ఒక పరిసయ్యుడు సుంకరి యొక్క ప్రార్థన గురించి దేవుడు చెప్తున్నప్పుడు అక్కడ ఒక మాట అంటాడు. ఇద్దరు వ్యక్తులు, గొప్పోడు ఒకడు, అంటే నేను మహాభక్తుడు అనుకుని చెప్పేవాడు ఒకడు, ఏమీ కానీ పరమ పాపిని అనుకున్న వ్యక్తి, ఇద్దరు కూడా అయితే కనుక దేవుని సన్నిధికి వచ్చారట. ఆ దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆ గొప్పోడు అనుకున్న వ్యక్తి ఆ పక్కన్న వాడిని చూసి, చిచి ఇలాంటి వాడు కూడా ఇక్కడికి వచ్చాడా అన్న ఒకలాంటి ఏమనాలి అక్కడ తప్పు ఆలోచనతో అయితే కనుక వారిని చేత్కరించాడట. కానీ వెంటనే దేవుడైతే మాత్రం ఇలా చేత్కరించిన వాడిని అయితే కనుక కనికరించలేదు, కానీ తప్పు ఒప్పుకున్న ఆ దౌర్భాగ్యుడు ఎవరైతే ఉన్నారో అతనే ఒప్పుకున్నాడట. ఇక్కడికి వచ్చినప్పుడు నాకంటే మిమ్మల్నే దేవుడు ఒప్పుకుంటాడేమో నాకు తెలియదు. నేను కనుక భేదాభిప్రాయం పెట్టుకుని మీలో ఉన్న పొరపాట్లు బట్టి నేను ఆలోచిస్తే కనుక నాకు నష్టం. మీరు కూడా అదే చేయండి. పక్కన్న వాళ్ళ గురించి అనవసరంగా ఇద్దరు లేనిపోయిన గొడవ, దాటిపోయి కుక్క చెవులు మీరెందుకు పట్టుకుంటారు? దేవుని సన్నిధిలో వాళ్ళు ఎలా ఉండాలో ఏం చేస్తారనేది దేవుడు చూసుకుంటాడు. వారి ప్రవర్తన బట్టి తగిన బుద్ధి వాళ్ళకి చెప్తాడు. లేకపోతే కనుక వాళ్ళు మంచి వాళ్ళైతే కనుక తప్పకుండా వారికి ప్రతిఫలం ఇస్తాడు. వీళ్ళు మంచోడా చెడ్డోడా అని ఆలోచించడానికి అయితే కనుక మనకు అవకాశం లేదు. వీళ్ళెవరికి వాళ్ళు వ్యక్తిగతంగా ఆలోచించుకోవాల్సింది. అక్కడ ఉండలేరు. ఒకవేళ వచ్చినా కానీ దేవుని సన్నిధిలో వాళ్ళైతే కనుక ఖచ్చితంగా ఉండలేరు. అవసరం వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు 4 రోజుల పాటు దేవుని సన్నిధికి వస్తారు. ఏ మీకు తెలియదు, ఇక్కడ కూర్చుని మీరు చూస్తున్న వాళ్ళకి మీకు అర్థం కాదా? తర్వాత 4 రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళు కనపడరు. ఎందుచేత? నిరంతరము దేవుని సన్నిధిలో ఉండాలనుకుంటే ముందు వాళ్ళ ప్రవర్తన ఎలా ఉండాలో తెలుసా?
వాళ్ళు నిరంతరము దేవుని సన్నిధిలో ఉండాలనుకుంటే వాళ్ళ మాట తీరు ఎలా ఉండాలో తెలుసా? నిరంతరం వాళ్ళు దేవుని సన్నిధిలో కదలక నిత్యము నిలిచే సీయోను కొండవలె వారు ఉండాలనుకుంటే కనుక వాళ్ళ జీవితం ఎలా ఉండాలో తెలుసా? ఇదే ఈ రోజైతే కనుక కీర్తన భాగంలో ఎవరైనా ఒకవేళ దేవుని సన్నిధికి వెళ్ళే వాళ్ళు ఉంటే, వెళుతున్నవారు మీరంతా సంతోషంగా వెళ్ళండి. మీరైతే కనుక నిరభ్యంతరంగా వెళ్ళండి. మీ మనస్సులో అయితే కనుక ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దండి. ఎందుకంటే ఎవరిని గురించి మీరు ఆలోచించకండి. మీరు దేవుడు తప్ప మరెవరూ కూడా మీకు కనపడకూడదు. దేవాలయంలోకి వెళ్ళినప్పుడు ఇది ఒక్కటే దృష్టిలో పెట్టుకోండి. మీరు దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు పక్కోళ్ళ గురించి అసలు ఆలోచించకండి. వాళ్ళు చూసినప్పుడు నిజంగానే మనకు చిరాకు వస్తుందండి. వాళ్ళు మంచివారు కాదు అన్న సంగతి ఏంటంటే కనుక మీతో వాళ్ళకున్న సంబంధాన్ని బట్టి వాళ్ళు మంచివాళ్ళు కాదు మీరు నిర్ణయించుకుంటారు. వాళ్ళు మీతో కనుక నవ్వుతూ మాట్లాడితే వారితో మీరు పెనవేసుకుని ఉంటారు. వాళ్ళకి మీకు కలహం వచ్చిందనుకుంటే వాళ్ళతో మీరు ఎడమొహం పెడమొహంగానే ఉంటారు. దానిని బట్టి ఎదుటివాడికి తీర్పు తీరుస్తారు. అలా చేయకూడదండి, మనకు అనవసరం. అది లోకంలో ఉన్నప్పుడైతే మీరు చేసుకోండి, ఏం జరుగుతుందో చూద్దాం. కానీ దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం అదన్నిటిని కూడా మర్చిపోయి అందరూ కూడా అయితే కనుక దేవుని సన్నిధిలో సమానమే కదా, నాకెందుకు? ఎదుటివాడికి దురదొస్తే వాడు గోక్కుంటాడు, ఎదుటివాడు కడుపు నొప్పి వస్తే వాడు బాధపడతాడు, ఎదుటివాడికి ఆకలిస్తే కనుక వాడు అన్నం తింటాడు, ఎదుటివాడికి దాహం వేస్తే వాడు మంచినీళ్ళు తాగుతాడు. నాకెందుకు గొడవ? అది వాడి సమస్య. వారి దేవుని సన్నిధిలో హితంగా ఉండకపోతే కనుక నష్టం ఎవరికి? వారికి. మధ్యలో మనం ఎందుకు? సో ఈ మాట చెప్తూ అక్కడైతే కనుక దావీదు గారికి డౌట్ వచ్చింది అనుకుంటా. తన గురించి వచ్చిందా ఎదుటి వారిని గురించి ఆలోచించిందో తెలియదు, కానీ ఆ మనస్సులో అతనికి ఆలోచన వచ్చినప్పుడు, ప్రభువా నిజంగా నీ సన్నిధిలో నీకు ఇష్టంగా ఉండేవాడు ఎవడో తెలుసుకోవాలని ఉంది అనుకున్నాడు. బహుశా దేవుని అడుగుంటాడు. అందుకని దేవుడు అతనికి ఇచ్చిన జవాబు ఎలా ఉందో తెలుసా? ఈరోజు ఎవరైనా దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు, దేవాలయాలకు వెళ్ళినప్పుడు మీరు కూడా చూసుకోండి. పక్క వాళ్ళ గురించి అనవసరంగా మీరు గోక్కోకండి. పక్క వాళ్ళు ఏదో చేశారని మీరు అనుకోకండి. వాళ్ళకి ఏదైనా సంపాదించుకుంటే మీకైనా వస్తుందా? లేకపోతే వాళ్ళు భోజనం చేస్తే మీకు కడుపు నిండుతుందా? మీకెందుకు? అలాగే వాళ్ళు తప్పులు చేసినా, వాళ్ళు పలుకోకూడని పలుకులు పలికినా, చేయకుండా పనులు చేసినా కళ్ళు మూసేసుకోండి. ఎందుకంటే వాళ్ళకి దేవుడు ఏం చేయాలనేది ఆయన చూసుకుంటాడు. మధ్యలో మనం మాట్లాడుతూ అనవసరం. అమ్మనో నాన్ననో కొడుకనో కూతురనో కూడా పట్టించుకోకండి. మీ తల్లనో తండ్రినో లేకపోతే లోకంలో అయితే కనుక స్నేహితులో బంధువులో మీరు ఆలోచించకండి. ఎందుకంటే ఎవరి తీర్పు వాళ్ళదే. వాని వాని క్రియల చొప్పున దేవుడు వారికి తీర్పు చెప్తాడు. లోకంలో మనకు ధర్మాలు ఉంటాయి, మన బాధ్యతలు ఉంటాయి, మన ప్రేమలు ఉంటాయి. అంతవరకే. ఎదుటివాడికి ఆకలిస్తే వాడి శత్రువు అనుకున్నా నీకు అనవసరం. ఎదుటివాడు ఆకలితో ఉన్నాడు అనుకున్నప్పుడు, వాడు శత్రువు అయినప్పుడు కూడా మనం ఏం చేయాలట? భోజనం పెట్టాలి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి చాలు. శత్రువు అనుకున్నవాడికి భోజనమే పెట్టమన్నప్పుడు వాడు ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోండి, తప్పేముంది. అనారోగ్యంతో వైద్యం చేయించండి. వాళ్ళు మంచోళ్ళు కాదు, పెద్ద దుర్మార్గులు వాళ్ళు. సో what? దేవుని మొహం మీద లేకపోతే కనుక ఆయన మొహం చూసి, లేకపోతే కనుక ఆయన సన్నిధిలో నేను కనపడుతున్నాను కనుక వారు ఎలాంటి వారు అయినప్పుడు కూడా ముందు నా ప్రయత్నం మాత్రమే చేయాలి, నా బాధ్యత నెరవేర్చాలంతే. నీతి కబుర్లు చెప్పడానికి మనకు హక్కు లేదండి, తీర్పులు చెప్పడానికి కూడా మనకు హక్కు లేదు. ఎందుకంటే వాళ్ళు చెప్పినా వినరాళ్ళు.
వాళ్ళు మారేవాళ్ళు అయితే కనుక నిజంగానే దేవుని మాటను చెప్పి హృదయ పరివర్తనతో, తప్పు కదా, నా నోటితో ఈ మాటలు మాట్లాడకూడదు కదా, నా మనసులో ఎలాంటి ఆలోచన ఉండకూడదు కదా, నా జీవితానికి అయితే కనుక పరమార్థమైన బ్రతుకు బ్రతకూడదు కదా అన్న ఆలోచన వాళ్ళకి వస్తుందండి. ఇంగితం ఉంది కదా వాళ్ళకి. వాళ్ళు కూడా అయితే కనుక మంచి చెడ్డలు తెలివి వివేచించగలిగే శక్తి అయితే కనుక వాళ్ళ దగ్గర ఉన్నది కదా. ఎందుకు తొందరపడతారు? వాళ్ళకి ఇవ్వాల్సిన దేవుడు వాళ్ళకి ఇచ్చాడు. వాళ్ళ కష్టాన్ని వాళ్ళు పడనివ్వండి, వాళ్ళ ఆకలిని వాళ్ళు భరించనివ్వండి, లేకపోతే కనుక వాళ్ళ బాధనైతే కనుక వాళ్ళు భరించనివ్వండి. మధ్యలో దూరిపోకండి. ఏదన్నా జరిగింది అనుకుంటే కనుక అది దేవుడు వాళ్ళనైతే కనుక మార్చడం కోసం చేసే పని, వాళ్ళకి బుద్ధి చెప్పడం కోసం దేవుడు చేసే పని. అందుకనే దేవునికైతే కనుక అవకాశం ఉంది. మీరు మాత్రం చేయాల్సింది ఏంటో తెలుసా అన్నప్పుడు ఆయన అంటున్నాడు చూడండి అక్కడ, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వారు ఎవరు? ఇప్పుడు ఉదయకాలం అయితే కనుక మనం ఎవరి దగ్గరికి వచ్చాం? దేవుని సన్నిధికి వచ్చాం. ఎంతసేపు ఉంటాం? ఒక గంట సేపు మ్యాక్సిమం ఉంటే కనుక ఒక గంట సేపు, ఒక గంట. మధ్యాహ్నం మాటలు మళ్ళీ ఆరాధన ఉంటుంది రోజు ఓ 3 గంటల సేపు. మళ్ళీ సాయంత్రం ఆరాధన ఒక 3 గంటల సేపు వస్తే కనుక కంటిన్యూస్గా మీరు వస్తే, తర్వాత వారంలో అయితే కనుక ఎప్పుడో రావటమే తప్ప రోజు వచ్చేది కూడా కాదు. దేవుని సన్నిధిలో మనం ఎలా ఉన్నాము అనుకున్నప్పుడు అక్కడ చెప్తున్నమాట అతిథులం కదా. అతిథి అంటే కనుక ఒక పూట కూడా ఉండకుండా వెళ్ళిపోయాడని అర్థం. రోజు అనుకున్నప్పుడైతే కనుక దాంట్లో సగభాగాన్ని పూట అంటారు. ఒక అర్ధ రోజు అనుకుని సపోజ్ ఒక అర్ధ రోజుకు తక్కువగా ఉండేవాళ్ళు ఎవరైతే ఉంటారో వారిని అతిథి అని పిలుస్తారు, వాళ్ళని అతిథి అని పిలుస్తారు. సో ఇక్కడ మాట్లాడేటప్పుడైతే కనుక ఒక రోజంతా కూడా పూర్తిగా ఉండని వాడని కూడా సపోజ్, అలాంటి వ్యక్తులు అతిథులు అంటారు. దేవుని సన్నిధిలో మనం ఉండేది కూడా ఇంతే. ఆయన దృష్టిలో అయితే కనుక మన బ్రతుకు కూడా అంతే. అప్పుడు ఆయన అంటున్నమాట, ప్రభువా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడు ఎవడు? రెండో మాట, నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు ఎవడు? మొదట ఆయన సన్నిధిలో అతిథిగా ఉండటం, రెండవది ఆయన పరిశుద్ధ పర్వతం మీద ఎలా ఉండాలట? నివసింపదగినవాడు. ఏ ఉంటే ఏమవుతుంది, ఉండలేమా అని మాత్రం అనకండి. ఎలా ఉంటుంది అనుకున్నప్పుడు యెహెజ్కేలు గ్రంథం 28 అధ్యాయం చదువుతున్నప్పుడు ఆ దేవుని పరిశుద్ధ మందిరం అనుకున్నప్పుడు లేకపోతే కనుక ఆయన పర్వతం అనుకుంటే మండుచున్న రాళ్ల మధ్యన ఉండేది. ఎందుకంటే అగ్ని ఉంటే దేవుడు కదా, దహించు అగ్ని. ఆయన సన్నిధిలోకి వచ్చినప్పుడు ఏమాత్రం చిన్న పొరపాటు జరిగినా చక్కుని కాలిపోతాం. మీరు పాత నిబంధన చదువుతున్నప్పుడైతే కనుక దేవుని సన్నిధిలో ఎవరైనా చిన్న చెయ్యకూడని పోకిరీ చేష్ట చేసినా లేకపోతే కనుక అమాయకత్వంతో చేసినా దేవుని సన్నిధిలో అపరిశుద్ధంగా ఉండటానికి ఎవరు ప్రయత్నించినప్పుడు కూడా వెంటనే స్పాట్లోనే వాళ్ళైతే శిక్ష పొందేశారు. మిర్యాముకైతే కనుక కుష్ఠరోగమే వచ్చేసింది. అహరోను పిల్లలైతే కనుక ఇద్దరైతే కనుక స్పాట్లోనే వాళ్ళైతే కనుక చనిపోయారు. ఉజ్జా అయితే కనుక స్పాట్లోనే చనిపోయాడు. ఎందుచేతంటే దేవుని మందిరం అన్న సంగతి తెలియకుండా ఇంగితం లేకుండా తొందరపడి మాత్రం నువ్వు పొరపాటు చేసావంటే, నువ్వు ఉండవలసిన విధంగా ఉండకపోతే కనుక శిక్ష ఉంది. ఇక్కడ కూర్చున్న మీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా చాలామంది శిక్ష ఉంది.
ఈరోజు దేవుని సన్నిధికి వెళ్ళేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో చాలామంది ఈరోజు శిక్ష పొందుతున్నారు. ఇదేంటంటే దేవుని సన్నిధికి వెళ్తే పుణ్యం దక్కాలి కదా, పాపం ఎందుకు వస్తుందని మీరు అనుకోకండి. ఏదో పుణ్యానికి పోతే పాపం వచ్చిందనే సామెత వచ్చింది ఎక్కడి నుంచి అనుకున్నారు? మీరు వెళ్ళేది కరెక్టే, దేవుని సన్నిధికి వెళ్ళటం మంచిదే. కానీ అక్కడికి వెళ్ళి మీరు చేసే పనులు, మీ ప్రవర్తన చూసినప్పుడు అది దేవుని కనుక నచ్చకపోతే మీరు వెళ్ళి ఏం పుణ్యం కట్టుకుని వస్తారో తెలియదు, కానీ చివరికైతే మాత్రం పొందుకున్న పాపాన్ని బట్టి శిక్ష మాత్రం పొందుతున్నారు. మీరు కొరింథీ రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం చదువుతున్నప్పుడు ప్రభురాత్రి భోజనం గురించి ఆలోచించేటప్పుడు కూడా అక్కడ రాయబడిన మాటదే, మీరు కూడి వచ్చుట ఎక్కువ కీడుకే కానీ మేలుకు కాదు అన్నాడు. మీరు దేవుని సన్నిధికి కూడి ఇంతమంది వచ్చారు కదా, ఇంతమంది రావటం కీడే జరుగుతుంది, మేలు లేదు. ఎందుకని మీరు వచ్చి కూడా అయితే కనుక దేవుని సన్నిధికి దేవుని పేరు మీద వచ్చి కూడా మీలో సనుగులు ఉన్నాయి. ఒకరి మీద ఒకరు సనుక్కున్నారు, ఒకరి గురించి అయితే ఒకరు విరోధంగా మాట్లాడుతున్నారు. మీరు దేవుని సన్నిధికి వెళితే కనుక కలహాలతో కాపురం చేస్తున్నారు. అక్కడ మీ వీరత్వాన్నో శూరత్వాన్నో చూపించడానికి ప్రయత్నిస్తున్నారు. దేవుని ముందు వినయంగా ఉండాల్సింది పోయి అక్కడికి వెళ్ళి మీ డంబాన్ని ప్రదర్శిస్తున్నారు కదా. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు దేవుణ్ణి నమ్మేమని చెప్పేవాళ్ళు దాదాపు 100కి 95% మంది ఉన్నారండి. కానీ వీళ్ళందరూ చేసే పని ఏంటి? ఆ దేవుని ముందు నుంచున్నప్పుడైతే కనుక మహోన్నతుడైన దేవుడు కదా, ఆ దేవుని ముందు ఉన్నప్పుడైతే కనుక ఎంత వినయంగా ఉండాలని కనీసపు ఆలోచన ఉందా? అక్కడికి వెళ్ళి కూడా వెళ్ళైతే కనుక ఏదైనా ఉద్యోగాలు చేసేవాళ్ళు, పదవుల్లో ఉన్నవాళ్ళు, ధనము కలిగిన వాళ్ళు, అందగాళ్ళు, ఓ సినిమా యాక్టర్లు, క్రికెట్ ఆటగాళ్ళు అనుకున్నాం అనుకోండి, ఇలాంటి వాళ్ళందరూ కూడా అక్కడ దేవుని దగ్గరికి వెళ్ళి కూడా వీళ్ళ పటాటోపాన్ని అయితే కనుక ప్రదర్శిస్తూ ఉంటారు. వీళ్ళు గొప్పనైతే కనుక అక్కడ చెప్పడానికి ప్రయత్నిస్తారు. సిగ్గుందా కొంచెం అన్నా? మీరు ఎందుకు పనికిరారన్న సంగతి ఒప్పుకోవడం కోసమే దేవుని దగ్గరికి వెళ్ళారు. మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్ళి కూడా మీరు చేసే పని ఏంటి? అక్కడికి వెళ్ళి కూడా మీ అహంకారాన్ని వదులుకోరా? అక్కడ కూడా మీ గర్వాన్ని వదులుకోరా? అక్కడికి వెళ్ళి కూడా అప్పుడు కూడా అబద్ధమే చెప్పాలా? అప్పుడు కూడా మోసంగానే ప్రవర్తించాలా? ఇక మిమ్మల్ని ఏమనాలి? లోకంలో మీ నార్మల్ జీవితం, రోజువారీ జీవితం ఉన్నప్పుడు చేయకుండా ఎన్నో దౌర్భాగ్యమైన పనులు చేస్తున్నారు. కడుక్కోవడం కోసమే కదా దేవుని దగ్గరికి వెళ్తున్నారు, ఆ పాప క్షమాపణ కోసమే కదా దేవుని దగ్గరికి వెళ్తున్నారు. చివరికి అక్కడికి వెళ్ళి కూడా ఉన్న పాపాన్ని కడుక్కోవటం మానేసి మీరు చేసే తప్పులు బట్టి ఆ పాపాన్ని మరింతగా వృద్ధి చేసుకున్నారనుకుంటే మిమ్మల్ని ఏమనాలి? దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఏంటో తెలుసా? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు ఎవడు? ఎవడవుతాడు? మీరుంటారా? ఇక్కడ కూర్చున్న మీరు దేవుని సన్నిధిలో నిరంతరం ఉంటారనుకున్న వాళ్ళు చాలామంది అడిగేవాళ్ళు కూడా ఉన్నారు, నేను ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో ఉండాలని. ఎందుకంటే కనుక మహాభక్తులు అనుకున్న వాళ్ళందరూ కూడా, గొప్పవాళ్ళు అనుకున్న వాళ్ళు ఇలాగే కోరుకున్నారు, నేను చిరకాలము యెహోవా మందిరంలో నివాసము చేస్తానని వాళ్ళు కోరుకున్నారు. నిజంగా వాళ్ళు దేవుని సన్నిధి దక్కింది అనుకుంటా. మనకెందుకు దక్కట్లేదే తెలుసా? చాలామంది దేవుని సన్నిధికి అతిథిగా వచ్చి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు, ఒక గంట సేపు గడిపేసి. కానీ దేవుడు కోరుకుందైతే కనుక మీరు వచ్చి వెళ్ళిపోవటం గురించి కాదు, సహవాసము అన్నారు. అంటే అర్థమేంటి తెలుసా? ఎప్పుడూ కూడా దేవుని సన్నిధిలోనే ఉండేటట్టుకున్నాడు.
నా జీవితమే దేవుని సన్నిధి కదా. నేను ఎప్పటికైతే కనుక దేవుని సన్నిధిని విడిచిపెట్టిన, ఇక్కడ ఉంటేనే నా జీవితానికి మేలన్న ఉద్దేశంతో నిరంతరము దేవుని వెతికేవారుగా ఉండాలి. నేను ఎక్కడికి వస్తేనే నా జీవితానికి నెమ్మది, దేవుని సన్నిధిలో ఉంటేనే నాకైతే కనుక విశ్రాంతి అని. ఈరోజేమో లోకపరంగా మనకు చేసే పనులను బట్టి, లోకపరంగా మనకున్న వృత్తి ధర్మాలను బట్టి, లేదా బాధ్యతలను బట్టి, మనకున్న సుఖభోగాలను బట్టి తిరిగి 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 ఎప్పుడో వారానికి ఒక గంట సేపు కనుక దేవునికి సమయం ఇస్తే అదే గొప్ప అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు ఏం తెలుస్తుంది? మీకు ఆ మొగలు పువ్వు వాసన ఏంటన్న సంగతి ఎలా అర్థమవుతుంది? చూస్తే కనుక దాని విలువ తెలిస్తే, లోకమంతా తిరిగి బురదంతా అంటించుకున్న తర్వాత మీరు కొద్దిసేపు అయితే కనుక ఆ స్మెల్ పీల్చేంత మాత్రం చేత మీకేమీ కాదండి. మీకు తెలియాలనుకుంటే కనుక దాని మాధుర్యం ఏంటో మీకు అర్థం కావాలనుకుంటే నిరంతరము దేవుని సన్నిధిలో ఉండాలి. సహవాసం అన్నారు, వదిలిపెట్టకుండా ఎడతెగని సహవాసంతో ఉండాలి. నిరంతరము కూడా దేవుని సన్నిధిలో ఉండేటట్టు ఉండాలి. నాకు ఖాళీ ఉందనుకుంటే ఏమో లోకపరంగా మనకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, కుటుంబాలను బట్టి, కాపులను బట్టి. వెనస అది అయిపోయింది కానీ వెంటనే దేవుని సన్నిధిలో నేను ఉన్నాను కదా అనుకునేటట్టుకుంటే అది నిజమైన సహవాసం. దురదృష్టవశాత్తు ఈరోజు అలా లేదండి మనకి. ఎందుకంటే అక్కడ చెప్పబడుతున్నప్పుడు మన దేవుని సన్నిధిలో నిరంతరం ఉండలేకపోతున్నామంటే కారణం చెప్తాను అంటున్నాడు. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించచ్చు హృదయపూర్వకముగా నిజము పలికేవాడికే దేవుని సన్నిధిలో ఉండే అవకాశం దక్కుతుంది. నువ్వు నిరంతరము దేవుని సన్నిధిలో, చాలా మందిని దేవుడు ఒక రోజు రెండు రోజులు ఎలా చేస్తాడండి. ఒక వారం 2 వారాలు, ఒక నెల 2 నెలల వరకు దేవుడు అంగీకరిస్తాడు, మార్చుకుంటారేమో వీళ్ళ ప్రవర్తన ఉద్దేశంతో. తర్వాత మళ్ళీ వాళ్ళ కంటికి కనపడకుండా వెళ్ళిపోతారు. చాలా మందిని దేవుడైతే కనుక తన సన్నిధి నుంచి తోలేస్తాడండి. వాళ్ళు పుట్టిన బుద్ధిని బట్టి, వాళ్ళ మనస్సులో ఉన్న దురాలోచనను బట్టి, అబద్ధాన్ని బట్టి, మోసాన్ని బట్టి చెప్పినప్పటికీ వినకుండా మళ్ళీ కుక్కలాగైతే కనుక మరలా పాత జీవితానికి ఎవరైతే వెళ్ళిపోతున్నారో, మనుషుల ముందు నటిస్తూ దేవుని దగ్గరికి వచ్చేటప్పుడైతే కనుక ఎవరైతే తప్పుకు దొరికిపోతున్నారో వాళ్ళందరినీ కూడా తరిమేస్తారండి. మీరు ఎప్పుడూ కూడా నిరంతరము దేవుని సన్నిధిలో ఉండాలనుకుంటే మీకు ఉండవలసిన క్వాలిఫికేషన్స్ చెప్తున్నాడు. యథార్థమైన ప్రవర్తన ఉండాలి మీ దగ్గర. మీ ప్రవర్తన మొట్టమొదటికి యథార్థం, లోపలున్నా బయట ఉన్నా ఒకలానే ఉండాలి. నలుగురు ముందు ఎలా ఉంటారో మీరు వ్యక్తిగతంగా ఉన్నప్పుడు కూడా అలాగే ఉండండి. అందరూ చూస్తున్నారని ఒక నాటకం, ఎవరు చూడకపోతే ఒక నాటకం కాదు. మనిషి ముందు ఒక మాట, మనిషి లేకపోతే ఒక మాట అయితే మీకు దేవుని సన్నిధిలో ఉండే అర్హత రాదు. మీరు ఆడేది డ్రామా అయితే, మీరు కనుక నటిస్తున్నారనుకుంటే దయచేసి మీకు దేవుని సన్నిధిలో చోటు ఉండదండి. ఏ వచ్చి కూర్చున్నానుగా అనకండి. మీరు వచ్చి కూర్చున్నారు, కానీ ఇంతకీ దేవుని దృష్టిలో మీరు ఉన్నారనేదో చెక్ చేసుకోండి. మీరు రోజు వెళ్ళొచ్చు కాక నేనేం అనట్లేదండి, ఎందుకంటే భౌతికంగా మీరు వెళ్ళట్టు వేరు, దేవుడైతే కనుక ఆత్మీయంగా కోరుకుంటున్నారు. మీ బాడీ ప్రజెంట్ అయినంత మాత్రం చేత మీరు స్పిరిచువల్గా దేవుని సన్నిధిలో ఉన్నారని మాత్రం అనుకోవద్దండి. మీ మనసు ఎక్కడో ఉంది, మీరు వచ్చారనుకున్నారు, ఇదిగో ఈ ఆకారాన్ని తీసుకొచ్చి ఇక్కడ కుదేసేస్తే కాదు, మీ మనస్సు కూడా ఇక్కడే ఉందా?
మీరు శరీరంతోనే కాదు, నా మనస్సుతో కూడా ఏం చేయాలంటే దేవునికి ప్రార్థన చేయాలటండి. చేస్తున్నారా? మనస్సుతో చేస్తున్నారా? పెదాలతో ఆడుతున్నారో చెప్పండి. ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉందన్నాడు. దేవుని వాక్యమే స్పెషల్గా యెషయా గ్రంథం ప్రవర్తిస్తే కనుక కొత్త నిబంధనలు యేసుప్రభు వారు కూడా దాన్ని అయితే కనుక ఉచ్చరించాడు. యేసుప్రభు కూడా మళ్ళీ తిరిగి మాట్లాడాడు. అంటే 2 సార్లు మాట్లాడుతున్నాడంటే కనుక అది నిజము కదా, అదైతే కనుక ఎంతో ప్రమాదకరమైనదని కూడా ఆ మాటకు అర్థమండి. వారు హృదయం నాకు దూరంగా ఉంది, పెదాలు మాత్రమే ఆడుతున్నాయి కదా అన్నాడు. మనమంతా కూడా ఈరోజు పెదాల మీద ప్రేమతో బ్రతికేసేవాళ్ళం. కుటుంబాల్లో కూడా మన దగ్గర అయితే కనుక యథార్థత లేదు, కాపురులో కూడా యథార్థత లేదు. స్నేహితులతో సంభాషణ చేసినా, మనం చేసే వ్యాపారం దగ్గరికి వచ్చినా, ఉద్యోగం దగ్గరికి వచ్చినా యథార్థత లేదు. అంతా కూడా పూర్తి కమర్షియల్, ఏదో మనుషుల యొక్క మెప్పు కొరకు, ఏదో మనుషులైతే కనుక కొద్దిపాటి అయితే కనుక వాళ్ళైతే కనుక ఆకర్షించుకోవడం కోసం ప్రయత్నిస్తున్నామే కానీ యథార్థంగా ఉన్నది ఉన్నట్టుగా ప్రేమించటం, నేను ఏదైతే చెప్తున్నానో దాన్నే పాటిస్తున్నానని చెప్పడం మీ దగ్గర ఉందా అని అంటున్నాడు. యథార్థమైన ప్రవర్తన కలిగి, నీతి అంటే కనుక దేవునిని పరిపూర్ణముగా నమ్మటం. నీతి అంటే కనుక అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. సో దేవుని మీద పరిపూర్ణమైన నమ్మకం. ఎంతగా నమ్మాడంటే అబ్రహాము దేవుడు కోరాడన్న ఉద్దేశంతో దేవుని యొక్క శక్తిని గుర్తెరిగి చనిపోయిన నా కుమారుని కూడా మరలా తిరిగి బ్రతికించగలడని అంత కప్పుగా నమ్మాడు. నా కొడుకు ఈ క్షణంలో చనిపోయినా, దేవుని కొరకు చనిపోయినా దేవుడు మరలా తిరిగి అతన్ని బ్రతికించగలడని నమ్మటం, అంత నీతి అతని దగ్గర ఉంది. హృదయపూర్వకంగా ఏం పలకలట? నిజం పలకాలి. మీ హృదయంలో కనుక ఎలా ఉంటే అదే పలకాలి. నటన ఎక్కువైపోయింది ఈరోజు. హృదయంలో ఉన్నది ఒకటి, నోటంటే వచ్చేది ఒకటి. ఈరోజు నటించడం అందరికీ అలవాటు అయిపోయింది. సినిమా యాక్టర్లు మాత్రమే కాదు, ఇక్కడ కూర్చున్న మీ అందరికీ నటన వచ్చండి. మనిషి దగ్గర మనిషి మాట మాట్లాడుతూ అందరికీ వచ్చు. ఇక్కడ మనిషి దగ్గర మనిషి మాట మాట్లాడతారు. ఏ ఎండకా గొడుగు పట్టడం అనేది ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ దేవుడు దీన్ని సహించడు. చాలామంది అంటారు కదా, వీడికి ఎక్కడ ఎప్పుడు ఎలా మాట్లాడాలో తెలియదండి వీడికి అంటారు. అంటే ఎక్కడ ఎప్పుడు ఎలా మాట్లాడాలనుకున్నప్పుడు సందర్భోచితంగా మాట్లాడాలి. నిజమే, మేలు కోసమైతే కనుక పర్వాలేదు, ఉప్పు వేసినట్టుకైతే కనుక ఎంత ఉప్పు వేస్తే బాగుంటుందో అంత చక్కగా మాట్లాడండి, పర్వాలేదు. కానీ అలా కాకుండా నటన కోసమే ఉంటే, మనిషి ముందు ఒక మాట, మనిషి వెనక ఒక మాట మాట్లాడితే ఇది దేవునికి నచ్చదండి. మీరు అబద్ధం ఆడుతున్నారు, మోసం చేస్తారు అనుకుంటే కనుక ముందు ఈ అబద్ధికులకే పరలోకంలో ప్రవేశం లేదు అన్నాడు. దేవుని సన్నిధి అయితే కనుక ఈ అబద్ధాలకైతే కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా చొరవ ఉండదు. ఒకసారి ఎవరికి వాళ్ళు పరిశీలించుకోవటం, నేను దేవుని సన్నిధికి వస్తున్నాను, వెళుతున్నాను, వస్తున్నాను, వెళుతున్నాను. చాలామంది జీవితకాలం కూడా వచ్చి వెళ్ళిపోతున్నారు. చాలా సంవత్సరాల నుంచి దేవుని సన్నిధికి వచ్చి వెళ్ళిపోతున్నారు. ఏం పొందుకున్నారు? మీరు రోజు దేవుని సన్నిధికి వస్తున్నారు, ఏమొచ్చింది మీకు? దేవుని సన్నిధికి రావటం వల్ల మీరు పొందుకున్నది ఏంటి? నేను దేవుని సన్నిధికి రావటం వల్ల ఇదిగో ఈరోజు నా జీవితం ఎలా ఉంది, నా ఆరోగ్యం ఎలా ఉంది, ఇదిగో నా కాపురం ఎలా ఉంది, నా కుటుంబం ఎలా ఉంది, నేను చేసే పనిపాట్లు ఎలా ఉన్నాయి, ప్రతి విషయంలో కూడా దేవుని యొక్క ఆశీర్వాదం నాకు ఉందని చెప్పగలిగేవారు ఎవరున్నారు?
మీరు వచ్చి కూర్చుని వెళ్ళిపోతే కూలీ లేకపోతే ఎందుకు? ఆ కూలి అడిగితే కనుక రోజంతా కష్టపడడం వల్ల ఏంటి ఉపయోగం? ఇప్పటివరకు మీరు జీతం తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు దేవుని దగ్గర నుంచి అనుకుంటే, దేవుని వల్ల మీరు ఏం మేలు పొందుకోలేదు, ఎందుకు బతుకుతున్నారో మీకే తెలియదు. మీ జీవితం యొక్క పరమార్థం ఏంటో మీకు ఇప్పటికీ అర్థం కాల. ఊరికే దేవుణ్ణి నమ్ముకున్నా చెప్తున్నారు. ఏంటి దాని వలన కారణం ఏంటంటే కనుక మీ దగ్గర యథార్థమైన ప్రవర్తన లేదు, మీ దగ్గర అయితే కనుక నీతి లేదు, మీ దగ్గర అయితే కనుక హృదయపూర్వకంగా నిజం పలకటం అనేది మీకు చేత కావట్లా. ఏదో ఒక సందర్భం అప్రయత్నంగా అబద్ధానికి అలవాటు పడిపోయింది మన నోరు. సమయోచితంగా అయితే కనుక ఎక్కడ ఎలా మాట్లాడాలో అలా అలవాటు అయిపోయింది. మన చిన్న పిల్లల్ని చూసినప్పుడు కూడా అలాగే నేర్చుకుంటున్నారు. అమ్మ దగ్గర కూడా వాళ్ళు అబద్ధం ఆడటం అనేది నేర్చుకుంటున్నారు. అబద్ధం ఆడటం తప్పు అని వాళ్ళు కొట్టే పరిస్థితి మనకి ఎందుకు లేదో తెలుసా? మనం ఎందుకు వాళ్ళు చెప్పలేకపోతాం తెలుసా? మనమే అబద్ధంలో ఉన్నాం కనుక. మనకే దేవుని మీద పరిపూర్ణ నమ్మకం లేదు, మన బ్రతుకులోనే యథార్థత లేదు. భర్త ఉన్నప్పుడు ఒకలాగా, భర్త లేనప్పుడు ఒకలాగా, ఏది చెప్పరు. అమ్మ దగ్గర ఒకలా మాట్లాడతారు, అత్త దగ్గర ఒకలా మాట్లాడతారు. మీ దగ్గర యథార్థత ఎక్కడుంది? ఇలాంటి ప్రవర్తనతో ఉన్న వాళ్ళు మీరు మనుషులు మోసం చేయొచ్చేమో కానీ దేవుని మోసం చేయలేరు. ఒకవేళ కనుక దేవునికి ఇష్టంగా కనుక మనం ఉన్నామనుకుంటే మీ ప్రవర్తన ఎలా ఉంటుంది అనుకున్నప్పుడు కింద అక్కడ మాట చదువుతున్న చూడండి, అట్టివాడు నాలుకతో కొండెములాడాడు. చాలామంది ఏం చేస్తారట, కలహాలు పెట్టడంలో, కొండెములు చెప్పటంలో, ఎదుటివారిని గురించి కనుక అంటారు కదా గాసిప్స్, గాలివాటలు పుట్టించటంలో, ఎదుటివారిని గురించి చెడు ప్రచారం చేయటంలో వీళ్ళు మించిన వాళ్ళు ఉండరు. అట్టివాడు నాలుకతో కొండెములాడాడు, తన చెలికానికి ఏం చేయడు, తాను కష్టపడినప్పుడు కూడా పోనీ నేను క్షమించే మనసు వస్తుంది తప్ప తోటివాడి నాశనానికి పొరపాటును కోరుకోడు. మీరు నిజంగా దేవుని సన్నిధిలో నిలవబడదగిన వారైతే, దేవుని కృపనే కనుక మీరు పొందుకున్న వారైతే మీలో ఉన్న కనపడే ఆ జీవితం ఎలా ఉంటుందంట. మీరు అబద్ధములు ఆడరు, కలహాలు పెట్టరు మొదటి మాట. రెండవది, తన చెలికానికి పొరపాటును కూడా కీడు చేయడు, తన పొరుగు వాని మీద ఎప్పుడూ కూడా నింద మోపడు. ఏదైనా జరిగితే బాధ్యత నేను వహిస్తాను, ఇదేంటిది తప్పు పక్కల మీద తోసేటువంటి. చాలామంది అంటారు కదా, నేను అనుకోని జరిగింది అనుకుంటే ఇది నీ వల్ల జరిగింది, నీ వల్ల జరిగింది అంటారు. అంటే నీ వల్ల ఏం కాలేదా? ఎంతసేపు అవతల వారి వల్ల ఏదో జరిగిందా? వారి తప్పేనా, నీ తప్పేమీ లేదా? బాధ్యత అయితే కనుక తీసేయటం, పక్కోడి మీద తోసేయటం అనుకునే మాటకు వస్తే కనుక నీ వలనే ఇదంతా. పొరుగు వాని మీద నింద పోపేవాడు ఎవడ ఉన్నాడు అనుకుంటే వాడు దేవుని సన్నిధిలో నిలబడడానికి అర్హత లేదండి. కొండెములు ఆడేవాడికి అయితే కనుక దేవుని సన్నిధికి వెళ్ళే అర్హత లేదండి. వాడు ఎదుటివాడిని గురించి కీడు తలుస్తున్నాడు అనుకుంటే కనుక అలాంటి వాడు వెళ్లకుండా ఉంటేనే మంచిదండి. మీరు అలాంటి మనస్తత్వంతో వెళితే మీరు వెళ్ళి చివరికి చీకొట్టించుకుని వస్తారే తప్ప, దానివల్ల దేవుని నుంచి మీకు చేత్కారం ఎదురవుతుంది తప్ప మీకు ప్రయోజనం ఉండదు. వెళ్ళకండి. మీకు ఎలాంటి మనస్తత్వమే ఉంటే కనుక మీ బ్రతుకు ఎలాంటిది అయితే వెళ్లకుండా ఉంటేనే మంచిది అంటాడు కదా యేసుప్రభు అయితే కనుక అతను పుట్టక ఉండిన ఎడల అతనికి మేలైపోతుంది. పుట్టమనే దేవుడు చెప్పాడు, పుట్టుకనేది ఆయన ఇచ్చిందే. కానీ పుట్టొద్దు అని ఎందుకు యేసుప్రభు అన్నాడో తెలుసా? పుట్టినందుకు కాదు నువ్వు చేసిన పనులు.
ఈ లోకంలో దేవుడు నిన్ను పంపిస్తే కనుక నువ్వు చేసిన పనులు బట్టి తెచ్చిపెట్టుకోకుండా పాపమంతా తెచ్చిపెట్టుకుని తద్వారా ఘోరమైన నరశిక్షణ పొందే బదులు పుట్టకుండా ఉంటే మేలు కదా. ఈరోజు మనం పుట్టామనుకుంటే కనుక రేపటి దినాన్ని దేవుని సన్నిధికి తిరిగి చేరేటట్టుగానే మన బ్రతుకులు ఉన్నాయా? ఎల్లకిండే అంటున్నాడు అంతే. ఎందుకు ఎవడు రమ్మన్నాడు? పాత నిబంధన గ్రంథంలో కీర్తనే, నా సన్నిధికి మిమ్మల్ని రావన్నవాడు ఎవడు? అసలు ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని? మీరు ఎందుకు వచ్చారు అన్నాడు. ఇక్కడ ఊరికి రండి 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 అని కాదండి, యేసురావు పాట పాడుకోవటం కాదు, రమ్మని ప్రేమతో పిలవటం వేరు, పిలుస్తారండి అవతల వారు. కానీ వెళ్లాల్సిన యోగ్యత మీకుందో లేదో చూసుకోండి. తన పొరుగువాని మీద నింద మోపడు, అతని దృష్టికి నీచుడు అసహ్యుడు. ఎవరైనా చేయకుండా పనులు చేస్తుంటే అలాంటి నీచులు చూసి ఏమన్నారంటే థూ అని ఊసేయాలి. కానీ నా భార్య కదా నేనైతే కౌగులించుకుంటాను, నా భర్త కదా నేను కాపాడేసుకుంటాను, నా కొడుకు కూతురు కనుక నేను దాచేస్తాను, ఇలాంటి దరిద్రం ఉండకూడదు. ఎవరు తప్పు చేసినా మొహం మీదనే వాళ్ళైతే కనుక ఖండించే పరిస్థితి ఉండాలి. నీ తల్లి అయినా నీ తండ్రి అయినా కానీ నీ అన్న తమ్ముల గురించి చూడకూడదు, నీ భర్త భార్య గురించి చూడకూడదు. తప్పు చేస్తే ఎవడైనా తప్పు చేస్తుంది, ఖచ్చితంగా దానికి మాత్రం నేను శిక్షిస్తాను, దండిస్తానని చెప్పేటట్టు ఉండాలి. కానీ పొరుగోడుకు ఒక నీతి, నా వరకు వస్తే కనుక ఇంకోటని కాదు. అయిన వాళ్ళకు ఒక న్యాయము, బయట వాళ్ళకు ఒక న్యాయం చేసేవాడికి దేవుని సన్నిధికి వెళ్ళే అర్హత లేదండి. అయిన వాడికి ఒకడికి కాని వాడికి ఒకడికి అనే మాట రాకూడదు. న్యాయం అంటే అందరికీ న్యాయమే, మాట అంటే కనుక అందరికి ఒకటే. నువ్వు చేసే పనిని బట్టి, నీ ప్రవర్తన బట్టి అక్కడ చెప్తున్నాడు. ఒకళ్ళు స్వార్థపూరితంగా ఆలోచించి దురభిమానంతో నువ్వు ఆలోచించే పరిస్థితి వస్తే వద్దు, నువ్వు వెళ్లకుండా ఉంటే మంచిది, నువ్వు దేవుని సన్నిధికి రాకుండా ఉంటేనే మంచిది కదా. ఆయన అంటున్న మాట చూడండి అక్కడ ఏమనంట, అతని దృష్టికి నీచుడు అసహ్యుడు. అతడు యెహోవాయందు భయభక్తులు గలవాడిని ఏం చేస్తాడు? భక్తుల్ని అయితే కనుక సన్మానిస్తాడు. ఎవరైతే కనుక మంచిగా బ్రతుకుతున్నారో వారిని ఉన్నతంగా చూస్తారు. రెట్టింపు సన్మానమునకు వారిని పాత్రులుగా చెయ్యండి. వాక్యం కూడా తిమోతి రాసిన పత్రికలో కూడా అలాగే ఉంది. దేవుని యందు ఎవరైతే కనుక ప్రయాసపడతారో వారిని సన్మానించేటట్టు ఉండాలి. కానీ ఈరోజు మనకు అలా లేదు. దేవుని యందు ప్రయాసపడే వాళ్ళకేమో చేత్కారం, దుష్టులకి దుర్మార్గులు అనుకున్న వాళ్ళైతే కనుక ఈ రోజైతే కనుక సత్కారం ఉందండి. ఈరోజు లోకమైతే కనుక ఎలాగే అలవాటు పడిపోయింది. దొంగలు అనుకున్న వాళ్ళకి వాళ్ళకి నమస్కారం పెడతారు. భయభక్తులు కలిగిన దైవభీతి కలిగిన వారికి ఎవరు కూడా ఈరోజు వందనాలు కూడా చెప్పరు. ఎందుకంటే దొంగకైతే కనుక పెట్టకపోతే కొట్టేస్తాడనే భయం, ఈయనైతే కనుక ఏమి చేయడు కదా, క్షమించి వెళ్ళిపోతాడు కదా అని ఒక నిర్లక్ష్యం. రివర్స్ అవ్వాలి. దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని మీరు సన్మానించేటట్టు ఉండాలి. నీచంగా ప్రవర్తించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, తప్పు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని అసహించుకునే పరిస్థితి మనకు రావాలి. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగిన మాట తప్పడు. మీరు దేవుని సన్నిధికి వెళ్ళే వాళ్ళు ఎవరు ఉన్నారనుకుంటే మాట ఇస్తే చేతనైతేనే చెప్పండి. దొంగ ప్రమాణాలు చేయకండి, అబద్ధపు మాటలు మాట్లాడకండి. అవసరం కోసమైతే కనుక ఏదైనా పలికేస్తాను కాదు. మీరు మాట అన్నారనుకుంటే కనుక అది నెరవేర్చగలిగే శక్తి మీకు ఉన్నప్పుడు మాత్రమే, అప్పుడు మాత్రం మాట ఇవ్వండి. మీరు ఒట్టు పెట్టుకుంటే కనుక దానికి బద్దులై ఉండాలి. అలా కాకుండా ఏదో సందర్భం వచ్చింది కదా, ఏదో నోటుకొచ్చింది వాగేశాను, ఎవరు పట్టించుకుంటారులే అనుకునే వాడికి దేవుని సన్నిధిలో చోటు ఉండదండి. ప్రమాణము చేసినప్పుడు నష్టము కలుగుతుందన్న సంగతి తెలిసి కూడా మాట తప్పని వాడు దేవుని సన్నిధిలో ఉండటానికి అర్హుడు.
ప్రమాణాన్ని నిలబెట్టుకునేవాడు ఎవరైతే ఉన్నారో వారు దేవుని సన్నిధిలో ఉండటానికి అర్హుడు. అతడు తన ద్రవ్యమును వడ్డీకి ఇయ్యడు, నిరపరాధిని చెరుపుటకే లంచము పుచ్చుకోడు. ఈరోజు అంతా కూడా బహుమతి కదా. టీ ఇస్తే టీ మాట, టిఫిన్ పెడితే టిఫిన్ మాట, భోజనం పెడితే భోజనం మాట, చేతిలో కనుక ఒకవేళ కనుక 1000 రూపాయలు పెడితే కనుక ఒక మాట. డబ్బులతో కొనుక్కునే పరిస్థితి కదా ఈరోజు అంతా కూడా. లంచం, దేనికి కావాల్సిన లంచం. కానీ అతనైతే మాత్రం న్యాయాన్ని తప్పించడం కోసం అతనైతే మాత్రం లంచం పుచ్చుకోడు కదా. మీరైతే కనుక తీసుకున్న దానిని బట్టి, మీరు తీసుకున్న లంచాన్ని బట్టే ఈరోజు ఎన్ని సందర్భాల్లో మీరైతే న్యాయాన్ని తిప్పేశారో తెలుసా? ఎవరికి చెందాల్సింది మరొకరికి మీరు ఇచ్చేసారనే సంగతి మీకు తెలుసా? మన జీవితం అయితే కనుక ఈరోజు డాగులతో నిండిపోయింది. పాపం అన్నాడు దేవుడు, ఇది తప్పు, ఇది తప్పు, మీరు అలా చేయకూడదు కదా అన్నది ఆ మాటలోని భావం అండి. కానీ ఈ సంగతి మాత్రం ఎవరికి అర్థం కావట్లే. ఏదో దేవుడు నేను పరుగులు పెట్టి వెళ్ళిపోతున్నా అనుకున్నారు, కానీ నీ పరుగుల వలన దేవుని సన్నిధికి వెళ్ళి నువ్వు సాధించిందేంటి? నువ్వు ఏటేళ్ల కాలం, నీ జీవిత కాలము కూడా రోజు వెళుతూ ఉండొచ్చు. నేను దేవుని సన్నిధిలో ఉన్నానని నువ్వు చెప్పుకోవచ్చు, కానీ దేవుడు నిన్ను అంగీకరించాలి కదా. నువ్వు వెళ్ళి కూర్చున్నంత మాత్రం చేత, పాట పాడినంత మాత్రం చేత, వాక్యం చెప్పినంత మాత్రం చేత కాదు. నువ్వు ఏదైతే చెప్తున్నావో నీ బ్రతుకులో ఏది అది ప్రతిఫలించాలి కదా. నువ్వు ఏదైతే చెప్తున్నావో దాన్ని అయితే నీ జీవితంలో అన్వయించుకుని చూసుకోవాలి కదా. దానికి తగినట్టుగా నీ జీవితంలో మార్పు రావాలి కదా. నిన్ను చూసినప్పుడైతే కనుక సాక్షాత్తు దేవుణ్ణి చూస్తున్నామా అన్నంత గొప్పగా నీ బ్రతుకుండాలి. ఉందంటారా? ఉన్నదంటారా? లేకుండా మీరు వెళ్ళినా ప్రయోజనం లేదండి. దేవుని సన్నిధికి వెళ్ళాలనే దేవుడు కోరుకున్నాడు, కానీ వెళ్ళేటప్పుడు వెళ్ళవలసిన విధంగా వెళ్ళాలి. దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు వెళ్ళవలసిన విధంగా వెళ్ళండి, తప్పకుండా మీరు బహుమతి తెచ్చుకుంటారు. మీరు వెళ్ళవలసిన విధంగా వెళ్ళి ఉండవలసిన విధంగా ఉంటే, దేవునికి ఇష్టంగా మీరు బ్రతికితే తప్పకుండా మీరు మీ చేతులు నిండగా మీ గుప్పులు విప్పి ఆయన ఇచ్చిన దానికి నెత్తి మీద మోసుకొచ్చేంత ఆశీర్వాదం మీ దగ్గర ఉంటుంది. అలా కాకుండా మీరు దేవుని సన్నిధికి వెళుతున్నానని చెప్పుకుని కూడా వెళ్ళవలసిన విధంగా సరైన పద్ధతిలో మీరు వెళ్ళకపోతే, మీరు వెళ్ళినప్పుడు ఏం పట్టుకెళ్ళారో తెలియదు, కానీ తీసుకొచ్చేటప్పుడు మాత్రం కీడుని తెచ్చుకుంటారు. మీరు మేలు కాకుండా అయితే ఇక్కడ మీకు కీడు వస్తుంది. ఆ కీడు మీకు ప్రయోజనమా? కాబట్టి ఏదో ఆచారం కోసమో సాంప్రదాయం కోసం దేవుని సన్నిధి కాకుండా, తోటి వారిని అయితే కనుక హీనపరిచేటట్టు, అవతల వారిని చిన్న చూపు చూసే మనస్తత్వంతో కాకుండా, విశాలమైన హృదయంతో, యథార్థమైన ప్రవర్తనతో ఆ పరలోకమున్న దేవుని యొక్క ప్రేమను మన చుట్టూ ఉన్న వారందరికీ పంచటానికి, ఆ దేవుడు చెప్పిన మాటను బట్టి మన బ్రతుకులో యథార్థతతో మనందరూ జీవించటానికి, తద్వారా దేవుని నుంచి మన అనుగ్రహించే విలువైన ఆశీర్వచనాన్ని మనందరూ కూడా పొందుకోవటానికి ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.